Hi అండి, ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామా? Welcome to my channel Sangeetha vlogs. Please like, share and subscribe. ముందుగా కుక్కర్ తీసుకుని అందులో ఒక గ్లాస్ పప్పు వేసుకుని మంచిగా వాష్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న పప్పులోకి ఒక ఆనియన్, 4-5 పచ్చిమిర్చి, ఒక మామిడికాయ తీసుకుని వేసుకోవాలి. ఇందులోకి కారం కంటే మామిడికాయ పప్పులోకి పచ్చిమిర్చి కారం చాలా బాగుంటుంది. మామిడికాయను కూడా దాని పులుపుని బట్టి వేసుకోండి. ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు వేసుకుని ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు చొప్పున నీళ్లు వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్నాక మూత పెట్టి విజిల్ పెట్టుకుని ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్కి పప్పు ఇలా మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా ఆవాలు వేసుకుని చిటపటలాడనివ్వాలి. కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. తాలింపు ఇలా వేయించుకున్న తర్వాత మనం పక్కన ఉడకబెట్టి పెట్టుకున్న పప్పును తీసుకొచ్చి ఇందులో వేయాలి. ఇప్పుడు అదంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుని, ఒకవేళ పప్పు చిక్కగా ఉంది అనుకుంటే కనుక కొంచెం వాటర్ వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఉప్పు వేసాను. ఉప్పు వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 నుండి 10 నిమిషాల వరకు దాన్ని ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత తీస్తే ఇలా ఉంటుందండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు రెడీ. మీలో ఎంతమందికి మామిడికాయ పప్పు కాంబినేషన్ ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.